అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గడిచిన కొన్ని నెలల నుంచి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, ప్రభుత్వం ముస్లింలనే టార్గెట్గా చేసుకుని ఇప్పటికే అనేక నల్ల చట్టాలు తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ప్రధానంగా ఏదైతే వక్ఫ్ బోర్డు సవరణ చట్టం ఏదైతే ఉందో ఇరవై నాలుగు ఇరవై ఐదు చట్టం ఈరోజు పార్లమెంట్లో ఆమోదం పొందేందుకు పార్లమెంట్లోకి రానుంది ఈరోజు ఆ బిల్లు. ఇప్పటికే ఆ పార్టీ పెద్దలు ఒక ప్రకటన విడుదల చేశారు. సంబంధిత బిల్లు ఏదైతే ఉందో ఆ బిల్లుని ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నాము. అదేవిధంగా దాని మీద చర్చ కూడా ఈరోజే ఇస్తాము మాట్లాడటానికి అని చెప్పి అన్నారు. చర్చ అనంతరము ఓటింగ్ అనేది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వంలోని మంత్రులు కొంతమంది ఇప్పటికే ప్రకటన విడుదల చేశారు. నేను ముస్లిం సమాజానికి, అదేవిధంగా ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో All India Muslim Personal Law Board పెద్దలు, అదేవిధంగా ఇతర జమాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క వీడియో ద్వారా ఒక సందేశం నేను ఇవ్వదలుచుకున్నాను. ఏమిటి ఆ సందేశం అంటే, దేశవ్యాప్తంగా ముస్లింలు మెజార్టీలో ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా కొన్ని పార్టీలని గెలుపోవటంలో దిశానిర్దేశం చేసేంత స్థాయికి దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్రాల్లో కూడా ముస్లింలు ఉన్నారు. నేను చెప్పదలుచుకుంది ఏంటి ఏమిటి అంటే, మీరు ఎవరైతే ముస్లిం పర్సనల్ లా బోర్డు పెద్దలు ఎవరైతే ఉన్నారో మీరు, అదేవిధంగా కొంతమంది జమాయితులు ఎవరైతే ఉన్నాయో ఆ జమాయితులు మీరంతా కలిసి ఎవరైతే మేధావులు ఉన్నారో ఆ మేధావులందరినీ కలుపుకుని ప్రత్యక్ష రాజకీయాల్లో ఎందుకు రాకూడదు అనే ఒక ఆలోచన నాకు కలిగింది. ప్రత్యక్ష రా రాజకీయాలు రావాల్సిన అవసరం, ఆవశ్యకత ఇప్పుడు ఉంది. ఇప్పటికే కొన్ని పార్టీలు ముస్లిం సమాజాన్ని కోసం వాళ్ళు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. For example, All India Muslim Majlis Ittehadul Muslimeen M I M party ఎవరైతే ఉందో ఆ పార్టీ అధినేత బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ ఆయన మీద అనేక రకాలుగా బురద జల్లే పనులు చేపట్టారు. ఆయన బీ టీమ్ అని, సి టీమ్ అని రకరకాలుగా ఆయన మీద బురద జల్లారు. పార్లమెంట్లో ఐదు వందల నలభై ఐదు మంది సభ్యులు ఉంటే అందులో పాతిక మంది ముస్లింలు ఎంపీలు ఉన్నారు. ఆ ముస్లింల ఎంపీల్లో ఇరవై నాలుగు మంది ఎంపీల పేర్లు కూడా ఎవరికి ఎవరో తెలియదు, ఒక్క అసదుద్దీన్ ఓవైసీ గారి పేరు తప్ప. అయినా కానీ ముస్లిం సమాజం కోసం ఆయన ఎక్కడ కూడా తగ్గకుండా ఆయనంతటా ఆయన ఆయన పార్లమెంట్లో ఆయన ఆయన యొక్క గళాన్ని విప్పుతున్నారు. అది తెలిసి కూడా కొంతమంది ఆయన బీటీమ్ అని, పలానా పార్టీకి చెందిన వ్యక్తి అని, వాళ్ళ కోసం పనిచేస్తున్నారని చెప్పి మనలోనే కొంతమంది ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరైతే ముస్లిం సమాజం కోసం పాటుపడతారో, ముస్లిం సమాజం సంక్షేమం కోసం ఎవరైతే కృషి చేస్తారో వారే మనకు కావాలి. అది ఏ పార్టీలో ఉన్నా కానీ ఎవరున్నా కానీ మీరందరూ మిగతా పార్టీలు ఏమి మనకొద్దు అనుకున్నప్పుడు ఒక ఆలోచన చేయండి. ఎవరైతే ముస్లిం పర్సనల్ లా బోర్డు పెద్దలు, జమాతులు ఉన్న మిగతా ఎవరైతే పెద్దలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కలుపుకుని ఒక రాజకీయ పార్టీని ఒకటి స్థాపించండి. రాజకీయ పార్టీని ఒకటి స్థాపిస్తే ఖచ్చితంగా మీ అందరికీ అండగా మేము ఉంటాము. మాలాంటి ఆలోచన కలిగిన యువకులు ఎవరైతే ఉన్నారో, మేధావులు ఎవరైతే ఉన్నారో చాలామంది మీతో పాటు కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఇప్పటికైనా కానీ రాకపోతే ఖచ్చితంగా మన ముస్లిం మనుగడ అనేది ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉన్నందున ఈరోజు ఏదైతే ఢిల్లీలో ప్రెస్ క్లబ్లో జరుగుతున్న పత్రికా సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశంలో ఒక ప్రకటన చేయాలని చెప్పి ఈ యొక్క వీడియో ద్వారా మిమ్మల్ని అందరికీ నేను వేడుకుంటున్నాను. ప్రత్యక్ష రాజకీయాల్లో రాండి. ప్రత్యక్ష రాజకీయ వస్తే ఖచ్చితంగా మన ఏదైతే మన మీద జరుగుతున్న ఈ దాడులు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ ఒక అడ్డుకట్ట వేసే ప్రయత్నం అనేది మనం చేసుకోవాలి. రానున్న రోజుల్లో మనుగడ ప్రమాదమే మారే అవకాశం ఉన్నందున దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక రాజకీయ పార్టీని స్థాపించాలని చెప్పి ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఇతర పార్టీల్లో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీరు ఆలోచన చేయండి. ఇప్పటివరకు మీరు ఎవరైతే నమ్ముకున్నారో నమ్ముకున్న పార్టీలే నమ్మకద్రోహం చేసే పరిస్థితి ఈరోజు మీరు కల్పించారు. వెళ్ళండి, మీ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేయటం మంచి పద్ధతి కాదు. ముస్లిం సమాజం మీ పార్టీలకి అండగా నిలబడింది, మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది. మీరు ఈ విధంగా ముస్లింలను నమ్మకద్రోహం చేస్తే ఖచ్చితంగా రాజకీయ సమాధి కడతారు ముస్లింలు అని చెప్పి మీరు కరాఖండిగా మీ రాజకీయ నాయకులకు చెప్పండి. చెప్పి వాళ్ళని ఏదైతే ఈ నల్ల చట్టం ఏదైతే రూపం దాల్చక ముందే అడ్డుకట్ట వేసే ప్రయత్నం మీ వంతున మీరు చేయాలని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ నల్ల చట్టం ఏదైతే రూపం దాల్చనుందో దాన్ని ఇప్పటికే కొన్ని పార్టీలు, అదేవిధంగా కొంతమంది మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దీన్ని ఖండించారు. ఈ బిల్లు రాకూడదని చెప్పి వాళ్ళు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ నా తరపున, అదేవిధంగా యావత్ ముస్లిం సమాజం తరపున వాళ్ళందరికీ మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళందరికీ మేము మద్దతుగా నిలబడతాము. మీరు రాజకీయ ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో ఆ పార్టీ సిద్ధాంతాలు అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి, మేము కాదనట్లేదు. కానీ మనుగడే, ముస్లిం మనుగడే ప్రమాదంగా మారే అవకాశం ఉన్నందున దాని మీద మీరు ఆలోచన చేయండి. ఇప్పటికే కొన్ని నల్ల చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ నల్ల చట్టాలు దుర్మార్గంగా ఇండియా ప్రభుత్వం తీసుకొచ్చి రుద్దడం జరిగింది.
దాన్ని తీసుకురావడం జరిగింది ఆ చట్టాలని. అందుట్లో ప్రధానంగా ఏదైతే ఇప్పుడు ఈ ఆస్తులు ఉన్నాయో, వక్ఫ్ బోర్డు ఆస్తులు, కొన్ని లక్షల కోట్ల విలువైన ఆస్తులు ఎవరైతే మన పూర్వీకులు మనకి ఇచ్చారో ఆ ఆస్తులపై దొంగల కళ్ళు పడ్డాయి. వాటిని హస్తగతం చేసుకోవాలని చెప్పి ఈరోజు ప్రధాన ఉద్దేశంతో, ముస్లింల మీద ద్వేషంతో ఈరోజు ఇటువంటి చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ చట్టాలను తీసుకురావడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. దాన్ని ప్రతి ఒక్కరూ తిప్పికొట్టాలని, ప్రతి ఒక్కరూ ఖండించాలని, వాటి మీద ఆలోచన చేయాలని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఏదైతే ఈ బిల్లు ఏదైతే ఉందో ఆ బిల్లు రూపం దాల్చకూడదని చెప్పి నేను ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.